రైతు మెత్తనైతే గుర్రం ఆరు కాళ్లతో నడుస్తుంది అన్న చందంగా నెల్లూరు నగర కార్పొరేషన్ తయారైంది. ప్రతి పనికి బోరేటు అంటూ రెవెన్యూ విభాగంలో అడ్డు ఆపు లేకుండా పోతోంది. కమిషన్ల కకృతితో రోడ్డెక్కిన వ్యవహారం వెలుగులోకి వచ్చింది. అదేనండి, నెల్లూరు నగర కార్పొరేషన్ లో ఉద్యోగులు ఎవరికి వారే దాటుకుంటున్నారు. ఎలా అంటారా? ఓసారి ఈ కథ విందాం.
నెల్లూరు నగరపాలక సంస్థ రెవెన్యూ విభాగంలో ఆరేళ్లుగా బాధ్యతలు స్వీకరించిన వారిలో కొందరు కొత్త భవనాలకు పన్ను వేసేందుకు మితిమీరి సొమ్ము వసూలు చేస్తున్నారు. ఈ విషయం స్థానిక సచివాలయ అడ్మిన్లకు సమాచారం లేకపోవడం, కొన్ని ప్రాంతాలలో అడ్మిన్లు భవన నిర్మాణదారులతో కుమ్మక్కై నగదు తీసుకోవటం, ఆర్ఐలు పన్ను వేసేందుకు ఒప్పుకోకపోవడంతో ఇరువురి మధ్య అంతర్గత కుమ్ములాట నడుస్తోంది. ఇటు ఆర్ఐలు ఇటు బిల్ కలెక్టర్లుగా ఉన్న అడ్మిన్ల దెబ్బకు భవన నిర్మాణదారులు హడలెత్తిపోతున్నారు. భవనాలు నిర్మాణ దశలోనే పన్ను వేయాలంటూ స్థానిక సచివాలయాలకు చెందిన అడ్మిన్లు యజమానులతో సంప్రదింపులకు వెళ్తున్నారు. తక్కువ పన్ను వేయాలంటే ప్యాకేజీ ఇవ్వాలని డీల్ కుదుర్చుకుంటున్నారు. ఇదంతా ఒక ఎత్తైతే చివరిగా రంగంలోకి దిగుతున్న ఆర్ఐలు సచివాలయాల నుంచి వచ్చిన దస్త్రాలను క్షేత్రస్థాయిలో పరిశీలనకు వెళ్లి విఎల్జీ లేకుండానే ఎలా నిర్మిస్తారు, పన్ను తక్కువ ఎలా వేశారంటూ భవన నిర్మాణదారులను నిలదీస్తున్నారు. విఎల్జీ కట్టి రావాలని సూచిస్తూ అయోమయానికి గురిచేసి ఆపై తమదైన శైలిలో డీల్ కుదుర్చుకుంటున్నారు. అటు ఆర్ఐ ఇటు అడ్మిన్ల పెట్టే డీల్స్ కు ఏం అర్థం కాక నిర్మాణదారులు గందరగోళానికి గురవుతున్నారు. కార్పొరేషన్ ఖజానాకు ఆదాయం తెచ్చిపెట్టేది రెవెన్యూ విభాగం. మితిమీరిన అవినీతి జరిగేది ఇక్కడే. నగరంలో శరవేగంగా భవన నిర్మాణాలు జరుగుతుండటంతో పన్నులు వేయాలని అడ్మిన్లు, ఆర్ఐలు క్షేత్రస్థాయిలోకి వెళుతున్నారు. అక్కడ పన్ను విధింపు, విఎల్జీ మినహాయింపుల వద్ద నిర్మాణదారులతో కుదుర్చుకునే పర్సంటేజీలు ఇరువురి మధ్య అంతరుజ్యానికి దారితీస్తున్నాయి. ఎవరికి వారుగా డీల్ కుదుర్చుకోవటం ఒక ఎత్తైతే ఇద్దరూ కలిసి డీల్ కుదుర్చుకున్న పంపకాల్లో తేడాలు రావడంతో రహస్యంగా నడవాల్సిన అవినీతి భాగోతం రట్టవుతోంది. ఈ మధ్య కాలంలో ఇలాంటి సంఘటనలు అనేకం బహిర్గతమవుతున్నాయి. రెవెన్యూ విభాగంలో అవినీతి మితిమీరుతోందంటూ ఇంటా బయట రచ్చ జరుగుతోంది. కొన్ని సంఘటనలు నేరుగా అధికారుల వద్దకు వస్తున్నాయి. ఇటీవల ఓ మహిళ ఆర్ఐ పేరుతో లేఖ రాసి అతని అవినీతి భాగోతాన్ని ఎండగట్టింది. కార్పొరేటర్లతో పాటు అధికార పార్టీలో నియోజకవర్గ స్థాయి నేతలు సైతం ఫిర్యాదు చేస్తున్న అటు ఆర్ఐలు ఇటు అడ్మిన్లపై చర్యలు తీసుకోవడంలో ఉన్నతాధికారులు మౌనం వహిస్తున్నారంటూ విమర్శలు గుప్పుమంటున్నాయి. రెవెన్యూ అక్రమాలపై మరో విభాగం అధికారులతో విచారిస్తే వాస్తవాలు బయటపడతాయని ఉద్యోగులు కోరుతున్నారు.